Khairatabad గణనాథుని విగ్రహ నిమజ్జన కార్యక్రమం మీకు live updates time to time Prime9 మీకు అందిస్తుంది. అయితే ఈ వినాయకుడి నిమజ్జనానికి ఒక ప్రత్యేకత ఉంది, అలాగే వినాయకుడి పూజకు కూడా ప్రత్యేకత ఉంది, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు ఈ వినాయక నిమజ్జనం ఎందుకు చేస్తారు, దాని ప్రాసెస్ ఏమిటి తెలియజేయడానికి మనతో పాటు ఆచార్య ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం మూర్తి గారు.
అసలు వినాయకుడు ఎలా ఉద్భవించాడు, గణనాథుడు విఘ్నేశ్వరుడు ఏ విధంగా అయ్యాడు, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. తెలుసుకుంటూ మధ్య మధ్యలో ఖైరతాబాద్ గణనాథుడు అలాగే బాలాపూర్ గణనాథుడు లైవ్ అప్డేట్స్ కూడా కొనసాగుతూ ఉంటాయి. ప్రస్తుతం సార్, అసలు వినాయకుడు ఎలా ఉద్భవించాడు, విఘ్నాలకు అధినేత విఘ్నేశ్వరుడు. ఏ పని చేయాలన్నా, ఏ పని పూర్తి చేయాలన్నా తప్పనిసరిగా ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాతే వేరే పూజలు మనం ముందుకు వెళ్తాము. అటువంటి అగ్రతాంబూలం ఉన్న విఘ్నేశ్వరుడు, అసలు వినాయకుడు ఎలా ఉద్భవించాడు, అక్కడ విఘ్నేశ్వరుడికి గణనాథుడు గజనాథుడు అనే పేరు ఎలా వచ్చింది?
ముందుగా ప్రైమ్ టీవీ వీక్షకులకి మన శుభాకాంక్షలు, నమస్కారాలు. ఈ వినాయక చవితి గురించి విశేషాలు చెప్పుకునే ముందు చిన్నగా ఒక శ్లోకంతో మొదలు పెడదాము, బాగుంటుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఇదండి. అయితే ఈ వినాయకుడు ముఖ్యంగా గణనాథుడు, గణాధ్యక్షుడు ఎన్నో పేర్లు ఉన్నాయి. వినాయకుడు గణాధ్యక్షుడు ఎలా అయ్యాడంటే, ముందు గజాసురుడు అనే రాక్షసుని మనము శివుని ద్వారా వరం పొందుతాడు. ఏమనంటే నీవు నా వెంటనే ఉండాలి అని శివుణ్ణి అడిగితే, సరే వెంటనే అందరి వెంట ఉంటాను, మరి ఏం చేద్దాము అంటే నిన్ను భస్మంగా చేసుకొని నా కడుపులో దాచుకుంటాను అంటాడు. అక్కడ మొదలవుతుంది. అదేమవుతుందంటే ఇంకా గజాసురుడు మహారాక్షసుడు, రకరకాల మంది ఉన్నారు. అలాగే ఈయనొకడు శివపురాణంలో వచ్చేది. అంటే శివుణ్ణి తాగేస్తాడు. అలా తాగిన తర్వాత ఏమవుతుందంటే ఇంకా ఈ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు అంతా దేవతలు ఇంకా మనకున్న అల్టిమేట్ విష్ణుమూర్తి దగ్గర పోతారు. శివుడు భోలాశంకరుడు, దరాదర్ ఆయనకేంటంటే ముందు వరాలు ఇచ్చేయడమే. పాపం చాలా గొప్పగా భోళాశంకరుడు అనే పేరు అందుకే వచ్చింది, చాలా గొప్పవాడు.
శంకర్.
ఇచ్చేస్తాడు, తర్వాత ఏం చేద్దామని విష్ణువు దగ్గర పోయి ఏం చేద్దామంటే, సరే మేము ఈ గంగిరెద్దుల నాట్యంలాగా వస్తాము, నేనేం చేయాలో అన్ని ప్లాన్ చేసేస్తా. ఇవంతా అసలు పురాణాలన్నీ ప్రీ ప్లాన్డ్, ఇవన్నీ ఇవి రచించినవే.
ఓకే.
ఇదంతా మనకు వస్తుంది. మహాభారతంలో కూడా ఎలా రాయించాడు వినాయకుడితో వ్యాస మహాభారతము అనేది. అయితే శివుని దగ్గర రావడానికి విష్ణుమూర్తి వీళ్ళందరూ మనకు ఆ శివుని కాపాడడానికి గంగిరెద్దుల మేడం రూపంలో వచ్చేస్తూ ఉంటారు. వచ్చేస్తుంటే ఏమవుతుందంటే వీళ్ళు నాట్యం ఆడుతూ ఉంటే ఆ గజాసురుడికి ఈ చాలా ఆనందమవుతుంది. ఆనందం అయిపోయి అతను మీకేం కావాలో మామూలుగా కోరుకో అంటాడు. కోరుకో అనగానే ఏమవుతుందంటే ఇంకా విష్ణుమూర్తి వచ్చిన కార్యానికి చెప్పేయాలి కదా, మన వెంట నంది ఉన్నాడు, ఆయన మహా తెలివైనవాడు, నంది ఒక్కడైపోయినా నందుడికి శివుడు కావాలి కాబట్టి శివుడిని నాకు కావాలి అంటాడు.
నందీశ్వరుడు ఓకే.
అనగానే ఓహో ఇదేదో మహత్యంగా వచ్చిందని తెలిసిపోయి గజాసురుడికి, సరే శివుడు నా దగ్గర ఉన్నాడు తీసేసుకోండి శివుడిని అంటే, నంది మరి తన శివుని తను తీసుకుంటాడని అతని పొట్ట చీల్చేసి శివుని తీసేసుకుంటారు. తీసుకున్నాక ఏమవుతుందంటే గజాసురుడు ఇంకా ఎండింగ్లో ఇద్దరిని కలిపి మరి నాకేం ఇంకేమైనా ఒక వరం ఇవ్వండి, ఆ వరాలు అడగడాలే, వరం ఏం వరం ఇవ్వండి అంటే ఇస్తున్నాము అంటే జాగ్రత్తగా ఆలోచించి నా ఇదేదైతే నా మొండెం కాకుండా తల ఏదైతే ఉందో అది లోకపూజ్యం కావాలి.
వరాలు. ఓ.
అక్కడికి ఏమైందంటే ఆ గజాసురుడి సరే అంటారు. సరే అన్నాక శివుడు పార్వతి దగ్గర వచ్చేస్తే ఈ లోపల పార్వతి అమ్మవారు ఒక చిన్న చిన్న మట్టి రూపంలో వినాయకుడిని చేసి ఆయన నలుగుపిండితో చేసి ఆయనకు ప్రాణప్రతిష్ఠ చేసి కాపలాగా పెడితే లోపల వెళ్ళడానికి శివుడు రాగానే ఈ బాలుడు ఏమంటాడంటే లోపలికి వెళ్ళకూడదు అని శివుడు అనేది తెలియదు, కోపం వచ్చి ఆయన తల నరికేస్తాడు.
నలుగు పిండి రూపంలో. అవును.
అసలు కారణం ఇది.
అవునండి.
తర్వాత లోపలికి వెళ్ళిపోయాక అమ్మవారిని మాట్లాడుతుంటే మధ్యలో ప్రస్తావన వస్తుంది, ఇట్లా బాలుడు ఉద్భవింపజేశాను అని. శివుడు అంటాడు, అరే నాకు తెలియకుండా తల నరికేశానే అని. మరి ఏం చేద్దాం, ఆమె బాధపడుతుంటే నేను దీనికి రెమెడీ చేస్తాను అనగానే అక్కడ లింక్ అవుతుంది. గజాసురుడు తన తలని లోకపూజ్యం చేయాలంటాడు కదా, పోయి ఆ తలని తీసుకొని వస్తాడు.
ఓకే.
ఇదంతా ప్రీ ప్లాన్డ్ ఏం కాదు, అంటే ముందుగా తెచ్చుకోవడం. పోయి ఆ తలని తీసుకొచ్చి ఏం చేస్తాడంటే ఈ బాలుడికి ఆ గజాసురుడు వినాయకుడి మన ఏనుగు రూపంలో ఉన్న తలని ఆ బాలుడికి అతికింపజేసి ప్రాణప్రతిష్ఠ చేసేస్తాడు.
తనని ఈ మొండానికి అతికిస్తారు.
అక్కడ గజాసురుడు తయారైనాడు.
ఉద్భవించారు.
వీళ్ళు పెద్దగా అయ్యాక కుమారస్వామి ఉద్భవించిన తర్వాత వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే, శివుడు ఏం చేస్తాడంటే ఈ గణాలకు అధిపతి కావాలి, మొత్తం యక్ష గంధర్వ కిన్నర కింపురుషులు వీళ్ళందరికీ కావాలి అంటే అప్పుడు ఏం చేస్తారంటే మీ ఇద్దరిలో మామూలుగా వినాయకుడిని చేయాలనుకుంటే కుమారస్వామి బాలుడు కదా, మనం అనుకుంటే సౌమ్యంగా నేను అవుతాను అంటాడు.
ఎస్, గణనాథ.
ఒక్కరే సాధ్యం కదా అని ఈయన ఒక పరీక్ష పెడతాడు. పరీక్ష పెట్టినప్పుడు ఏమవుతుందంటే మూడు ముల్లోకాల్లో నదులు స్నానం చేసి నా దగ్గరికి ఎప్పుడు వస్తారు, ఎవరు ముందు వస్తారో వాళ్ళకి ఇచ్చేస్తాను, నాదేం లేదు, వీళ్ళంతా తమాషాగా తెలివిగా చేయడమే.
స్నానం చేసి ఎవరు ముందు వస్తారు? అవును.
వినాయక కుమారస్వామి స్పీడ్, చాలా స్పీడ్ వెళ్ళిపోతాడు.
మయూరం మీద వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ముందు వచ్చేసి గణాధిపత్యం తీసేసుకోవాలని వినాయకుడు ఇంకా ఏమి అడుగుతాడు, ఏం చేయాలని నా పరిస్థితి తెలుసుగా, నేను స్పీడ్గా పోలేను, నా ఆకారము అది.
అవును,
వినాయకుడు మామూలుగా మంచి ఆకారం,
కుబ్జ రూపంలో ఉంటారు కాబట్టి.
మామూలు ఆకారం, పొట్టి అని కానీ కొంతమంది పొడు అంటారేమో, పొడు ఏం కాదు.
ఓ
ఏం చేయాలంటే చూడు, ధర్మంగా చెప్తున్నాను, తల్లిదండ్రికి 3 ప్రదక్షిణ, ఇక్కడ ఎన్ని ఎథిక్స్ వస్తాయి చూడండి.
అవునండి, ఖచ్చితంగా
తల్లిదండ్రికి 3 ప్రదక్షిణాలు చేస్తే నీకు అన్ని ఫలితాలు వస్తాయి.
చేస్తే
ఇప్పుడు ఈ సమస్యను బట్టి నువ్వు మా ముగ్గురు చుట్టూ ప్రదక్షిణాలు చేసి కూర్చొని శాంతంగా కూర్చో అంటాడు. ఈయన 3 ప్రదక్షిణాలు ముగింపు అయిపోతుంది. అక్కడేమవుతుంది ఆ మహాత్యము అంటే ఇది శివలీల అంటాం మనం, శివలీల శివతత్వం.
అవునండి, అవును,
అక్కడ కుమారస్వామి నదిలో మునగడానికి వెళ్ళినప్పుడల్లా వినాయకుడు స్నానం అయిపోయి వెళ్ళిపోయినట్టు కనబడుతూ ఉంటుంది.
ముందు కనిపించేది.
ఇవన్నీ ఎందుకు వస్తుందంటే ఇదంతా అయిన తర్వాత కుమారస్వామి వచ్చేయంగానే ఇక్కడ రెడీగా ఉంటాడు వినాయకుడు. ఆ మహత్యం అయిపోయింది అనగానే సరే కొడుకే కాబట్టి తప్పైంది అన్నగారు నాన్నగారు తెలియకుండా కోరాను క్షమించండి అన్నాక వినాయకుడు గణాధ్యక్షుడు అవుతాడు.
అవును, ఓకే ఓకే,
గజాసురుడు అనే పేరు ఉంది కానీ గణాధ్యక్షుడు అయిన తర్వాత ఆయనకు 16 గణపతి పేర్లు ఉన్నాయి.
Okay sir, right.
శ్వేతార్క గణపతి, హేరంబ గణపతి, రక్తాక్ష గణపతి, అంటే ఆ రంగులన్నీ ఆయనే.
రంగులన్నీ అయినాయి.
మనం చక్కగా వినాయక నిమజ్జనానికి కావాల్సిన వినాయకుని రంగులతో హాయిగా అలంకరించుకుంటే పిల్లలకు చాలా సంతోషంగా ఉంటుంది.
అలాగే తప్పనిసరి ఆచార్య గారు. అయితే ఏంటంటే మరో ప్రశ్న సంధించే ముందు యాక్చువల్లీ అంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఏంటంటే గజాసురుడిది చేయడం వల్ల ఏమవుతుందంటే అండి, తల్లిదండ్రులను పూజించాలని ఒక ధర్మ సూక్తాన్ని కూడా అక్కడ చెప్పడం జరిగింది.
చెప్పండి. అవును, కరెక్ట్, అన్ని ధర్మ సూక్తాలే.
తప్పనిసరిగా ఏంటంటే అది అందరూ మానవ అనుసరణీయం ఈ కాలానికి ఏ కాలానికి కూడా.
అవును.
తప్పనిసరిగా చాలా మంచి సూక్తాన్ని తల్లిదండ్రులు గురువు.
తల్లిదండ్రిని ఇక్కడ ప్రతి చోట ఎథిక్స్ వచ్చేస్తుంది.
అవును సార్,
అంటే తల్లిదండ్రిని పూజించాలనేది దానికి శ్లోకాలు కూడా పురాణాల్లో ఉన్నాయి.
ఉంటాయి.
ఇప్పుడు ఆయన శివుడు చెప్పిందే. అక్కడ ఏంటంటే తల్లిదండ్రి తర్వాత వాళ్ళ తర్వాత గురువు తర్వాత దైవము.
గురువు గారి దైవం.
దైవం ఉన్నారు, దైవం కంటే తల్లి, తల్లి కూడా తర్వాత ఫస్ట్ నంబర్ 1 తల్లి, రెండు తల్లి.
అవును సార్, అది తల్లి ప్రత్యక్ష దైవం.
త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ. తల్లి బంధువులాగా, తల్లి సఖా ఫ్రెండ్లాగా ఉండాలి.
ఓకే.
త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ అంటే తల్లి చదువు ముందు నేర్పిస్తుంది, మొదటి గురువు తల్లి.
అంతే. అవును.
త్వమేవ సర్వం మమ దేవ దేవా, అదే అన్నారు. అందుకే తల్లి తర్వాతే గురువు, ఎందుకంటే మొదటి గురువు తల్లే మనకు.
తల్లి మొట్టమొదటి.
ఆ ఎథిక్స్ మన ఇండియాలో ఫాలో అవుతాం, గొప్పది. మనది అఖండ భారతము ఇండియా అమెరికా వరకు ఉంది.
తప్పనిసరిగా. అవును సార్.
ఇప్పుడేదో ఖండఖండాలుగా అవుతుందేమో కానీ అది మనం
<laughs> ఏదైనా కణఖండాలైనా సరే ఎప్పుడు కూడా ఏంటంటే తప్పనిసరిగా తల్లిదండ్రులు ప్రథమ గురువులు అనేది.
మనది అఖండ భారతము అటు నార్త్ సౌత్ మొత్తము ఉన్నాయి.
ఎస్ ఎస్.
అమెరికాలో ఏంటంటే ఈ మధ్య తెలిసింది మనకు, అమెరికాలో మనకు మన శ్రీచక్రం బయటకు వచ్చింది అన్నారు. అన్నాక కూడా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, శ్రీచక్ర మహత్యం ఇండియాదే అంతా తెలిసి కూడా, తెలియదని తెలిసి ఏలియన్స్ పెట్టిపోయినారు అంటున్నారు.
<laughs> అవునండి, అవును,
ఎవరన్నా అనుకున్నా కానీ అది భారతదేశం గొప్పతనమే కాబట్టి అమెరికా బతుకుతూ ఉంది.
అంతే కదండి. రైట్ రైట్. మరి ఈ ఈ ఈ ఈనాటి ఈ ధార్మిక దాంట్లో మరి 16 గణపతులను ఇందాక మీరు అన్నారు.
చెప్పండి. అవునవును
16 గణపతులు అంటే ఏంటండి అసలు? గణపతి 16 గణపతులు, వాతాపి గణపతి అని ఒకటి ఉండింది.
అవునవును
వాతాపి నమో భజ అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అసలు ఈ వాతాపి గణపతి ప్రాసెస్ ఏమేంటి?
అవునవును
అసలు 16 గణపతుల ప్రాసెస్ ఏమేంటి?
అవునండి. దీని గురించి మనకు మహాగాయకుడు, అసలు మనం చెప్పుకోవాలంటే గాయకులు ఒక ప్రత్యేకమైన గాయకుడు డాక్టర్ యేసుదాస్ అని ఉన్నారండి.
Doctor yes okay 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 sir.
doctor KJ Yesudas, ఆయన Padma Vibhushan.
సినీ నేపథ్య గాయకుడు, చాలా లబ్ధ ప్రతిష్ఠులు.
చాలా సినిమాలో అన్నింటిలో ఆయన ఆల్రౌండరు. రష్యాలో ఫేమస్ సింగర్గా ఆయనకు వచ్చింది.
అవును, లబ్ధ ప్రతిష్ఠులు సార్.
రష్యాలో, అమెరికాలో పాడారు ఆయన. ఇంగ్లీష్ పాటలకు కూడా ఆయనకు వాళ్ళు అవార్డు ఇచ్చేస్తున్నారు. ఆయన ఎక్కడ పోయినా అవార్డు ఆయనకి. రష్యా, అరబ్బీ కూడా ఆఖరికి. అంటే కులమతాలు మనకు లేవు అనే ఒక మహాగాయకుడు చూపించాడు ఆయన.
ఎస్.
అరబ్బీ పాడాడు. అయితే ఆయన పాడిన దాంట్లో ఈ 16 కాక ఇంద్రుడు, ఇంద్రలోకంలో ఆయనకు ప్రతి చోట ప్రత్యేకమే.
16.
ఇంద్రుడు ఏం చేస్తాడంటే నాకు ప్రత్యేక గణపతి కావాలని వాతాపి అనే ఒక నగరంలో ఉంటుంది. ఇది సంగీతంలో వస్తుంది మనకు సామవేదంలో. వాతాపి నగరంలో గణపతిని స్థాపించుకుంటాడు. స్థాపించుకున్నప్పుడు వాతాపి గణపతి భజ అని ఒక కీర్తన ఆయన ప్రత్యేకంగా పాడాడు. చూపిస్తాను, ఒక 4 లైన్లే. వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే హం వారణా శంవరప్రదం శ్రీవాతాపి గణపతిం భజే ఏహం.
పురాకుంభ సంభవ మునివర ప్రపూజితం త్రికోణ మధ్యగతం. అంటే ఆయన ఆసనం త్రికోణం. అక్కడ మ్యాథ్స్ ఉంది. ఈ మ్యాథ్స్ సైన్స్ మనకు ఎప్పుడో పురాణాల్లో ఉంది. త్రికోణం అంటే ట్రయాంగిల్, ఇప్పుడేదో వీళ్ళు చెప్పింది కాదు, అదే ఇండియా గొప్పతనము. త్రికోణ మధ్యగతం మురారి ప్రముఖాద్యుపాస్థితం మూలాధార క్షేత్రాస్థితం. శ్రీకృష్ణుడు కూడా వినాయకుడిని కొలిచినాడు, అది గొప్పతనం. మురారి పరారి చత్వ రివాగాత్మకం ప్రణవ స్వరూప వక్రతుండం నిరంతరం నిఖిల చంద్రఖండం నిజవామకర విధృతేక్షుదండం కరాంబుజ పాశ బీజాపూరం కలుష విదూరం భూతాకారం. ఇలా వస్తుంది.
అలా వస్తుంది.
మురారి ప్రముఖాద్యుపాస్థితం అంటే ప్రముఖంగా శ్రీకృష్ణుడు నిందపడ్డప్పుడు వినాయకుడిని కొలిచాడు. మన పురాణాల్లో ఉంది.
అవును అవును అవును, క్షీరాల్లో చంద్రుడు చూసి అది కదా.
భాగవతంలో
అవును సార్, తప్పనిసరిగా సార్, బాగుందండి. అలాగే ఏంటంటే దీంట్లో రంగులతో కూడా వినాయకుడు ఉన్నారు అంటారు. అంటే హరిత వినాయకుడు, అలాగే హేరంబ వినాయకుడు, అట్లాగంటే రక్తాక్ష వినాయకుడు, అట్లాగే ఏంటంటే ఇందాక నేను మిమ్మల్ని అడిగినట్టు ఆ వాతాపి వినాయకుడు గురించి కూడా అయితే ఇంద్రుడు సెపరేట్గా వినాయకుడిని అనుకుని ఈ 16 మంది వినాయకులు కాక ప్రత్యేకంగా వినాయకుడిని పూజించాలని ఈ వాతాపి గణపతిని అనుకున్నారనేది నేను కూడా విన్నాను.
అవును. ఉన్నారు. అవును.
అయితే ఏంటంటే మా ప్రేక్షకులు దాని వెనక ఉన్న కథ ఏంటో ఒకసారి వివరించండి.
ఈ కథ ఏంటి, అంటే మామూలు 16 వినాయకుళ్ళే ఆయన ఎవరైనా పూజిస్తారు. ఇంద్రుడి ప్రత్యేకత ఏంటంటే ఆయన అన్ని ప్రత్యేకమే. ఆయన వజ్రాయుధము, ఆయన ఒక ప్రత్యేక లోకం ఉంది కదా, ఇంద్రలోకం.
ఇంద్రలోకం.
ఇంద్రలోకంలో ఆయన ఏంటంటే నాకు వినాయకుడు చాలా ఇష్టము, నేను ఒక వినాయకుడిని పెట్టుకోవాలని ఈశాన్యం సైడు ఒక వాతాపి నగరం ఉంది.
ఓకే.
వాతాపి నగరము, ఆ నగరంలో ఒక వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటాడు. ఈ గణాధ్యక్షుల లాగా ఈ యక్ష గంధర్వ కిన్నర కింపురుషులకి అందరికీ వీళ్ళందరికీ ఏంటంటే ఆయన నవగ్రహాలు, తర్వాత అష్టదిక్పాలు, వీళ్ళందరికీ వినాయకుడు అధ్యక్షుడు. కాబట్టి ఈయనకి నేను ప్రత్యేకంగా ఒక నగర, అది కారణం, ఒక ప్రత్యేక నగరంలో ఒక స్థాపించుకొని వాతాపి నగరంలో వినాయకుడిని ప్రతిష్టాపించుకుంటాడు. అక్కడ ఈయనకు వాతాపి గణపతి అనే పేరు వచ్చింది. ఇదండి. ఇంకా రంగులు అంటారా, రక్తాక్ష గణపతి, దీనికి ఎస్ట్రాలజీకి లింక్ ఉంది.
ఎందుకంటే ఎస్ట్రాలజీ ఉందండి వినాయకుడికి, పురాణాలకి, ఎస్ట్రాలజీకి, మ్యూజిక్కి, తర్వాత మన ఆయుర్వేదంకి.
జాతకానికి దీనికి లింక్ ఉంది.
ఇదంతా ఎందుకు మనం ప్రేక్షకులు చెప్పుకోవాలంటే మన ఇండియా గొప్పతనం ఎలా అంటే రక్తాక్ష గణపతి అంటే ప్రత్యేకంగా ఎరుపు రంగు గణపతిని ఏ రాశికైతే ఆ ఎరుపు రంగు ఉంటుందో ఆ రాశి అంటే ఏ వినాయకన్నా మనం పూజించుకోవాలా, ఆ రాశి వాళ్ళకి రక్తాక్ష గణపతి అని వాడతారు.
Okay, red colour.
Red colour Raktaksha, రక్తమని కాదు, రక్తాక్ష గణపతి రెడ్ కలరు.
Okay,
అలాగే కన్యా రాశి వాళ్ళు ఆకుపచ్చ గణపతిని వాడాలి. అలాగే మేషరాశి వాళ్ళు ఎవరైనా వాడచ్చు, ప్రత్యేకంగా పసుపు గణపతిని వాడాలి.
ఓకే, అంతే కదండి, గురువు అధినేతగా అదే దేవత కాబట్టి గుణం.
పసుపు గురువుకి, పసుపు కలర్ గురుత్వంకి మన గుణము గురుత్వానికి ప్రతీక కాబట్టి ఆయనని ఒక ఎల్లో కలర్ గణపతిగా వాడతారు. మరి ఇట్లా ఉన్నప్పుడు మనం హాయిగా చక్కగా ఇంత వైభవంగా వరల్డ్ ఫేమస్గా ఇండియాలో చేసుకుంటాం మనము ఈ వినాయకుడు నవరాత్రులు, ఈ నిమజ్జనాలు ఇవన్నీ హాయిగా చక్కగా మనకు పొల్యూషన్ కాకుండా మంచి రకరకాల రంగులతో పిల్లలకు ముఖ్యంగా చాలా ఆనందం.
అవును, పసుపు గణపతిని మనం పూజల్లో కూడా చేస్తూ ఉంటాము. అవును సార్.
పిల్లలు ఇష్టపడేది గణపతి. అసలు ఇన్ని దేవుళ్ళు మనం నేర్పిస్తాం, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారని, కానీ పిల్లలు మళ్ళీ వచ్చి వినాయకుడిని చాలా ఎక్కువ లైక్ చేస్తారు.
అవును, అవునండి.
ఎందుకు? అట్రాక్షన్, వాళ్లకు కలర్స్ ఎక్కువ ఇష్టము.
అవును సార్, పురాణాల్లో.
డ్రాయింగ్ ఉంది అంటే పురాణాల్లో, అంటే ఇన్ని ఉన్నాయి చూడండి, డ్రాయింగు, ఎథిక్స్, తల్లి తండ్రి ఏ పురాణాల్లో ఉంటాయి?
అవును సార్.
ఎక్కడ అంతా ఇండియా అది.
అవునండి, అవును అవును. Right sir.